BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అక్రమ కేసుల చంద్రబాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు కామర్తి నాగేశప్ప, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు పట్టణ అధ్యక్షులు కామర్తి నాగేశప్ప, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని మాజీ పార్లమెంట్ సభ్యురాలు బుట్టా రేణుక ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు పట్టణ అధ్యక్షులు కామర్తి నాగేశప్ప అధ్యక్షతన పట్టణ కమిటీలో పాల్గొని నాయకులు, కార్యకర్తలు పాల్గొని పట్టణంలోని స్థానిక తేరు బజార్ నందు చంద్రబాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలకు కూటమి ప్రభుత్వం హామీలు అమలులోకి వాస్తవ పరిస్థితిని వివరిస్తూ క్యూఆర్ కోడ్ల ద్వారా ప్రజలకు హామీలపై అమలు స్థితిని సమాచారాన్ని వివరించారు. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలను అమలు చేయలేక ప్రభుత్వాన్ని ప్రశ్నించే వారిపై అక్రమ కేసులు పెడుతున్నారని విమర్శించారు. ప్రశ్నించే స్వరం వినిపించిన ప్రతిసారి అక్రమ కేసులతో వేధించడమే ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం అనుసరిస్తున్న విధానమని రెడ్ బుక్ రాజ్యాంగం తయారైందని మండిపడ్డారు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలది ప్రశ్నించే హక్కు అయినా ఆ హక్కును అణిచివేసే తీరుతో ప్రభుత్వ యంత్రాంగం వ్యవహరిస్తుందని అన్నారు. ఇదొక ప్రమాదకర ధోరణిగా మారుతుందన్నారు.
ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంకోసారి పొరపాటు చేయకుండా మనమైతే ఖచ్చితంగా ముందుకెళ్ళి గెలిపించుకునే బాధ్యత మా మీద.
మోసపోయినాము, అందరూ ఓటేసి గెలిపించి వాళ్ళను మోసపోయినారు. ఒక నెల వస్తే ఎన్ని డబ్బులు లేడీస్కి బ్యాంక్ అకౌంట్లో పడేది, అన్ని మోసపోయినారా లేదా? ఒప్పుకోండి. పడినాయా అందరికీ బ్యాంక్ అకౌంట్లో? లేదు కదా, మరి పక్కా మోసమే కదా అది.
గారు వారి ఆదేశాల మేరకు ఒకటో వార్డు, రెండో వార్డు నందు బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనేటువంటి కార్యక్రమానికి తెలుగుదేశం కూటమి ప్రభుత్వము సంవత్సరం క్రితం ఎలక్షన్ జరిగినప్పుడు సూపర్ సిక్స్ అనేటువంటి కార్యక్రమంలో ఆరు పథకాలు మీకు మేము గెలిస్తే ఇస్తామనేటువంటి అమలు కాని హామీలు ఇచ్చారు. మేము వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం గతంలో నవరత్నాల కింద అన్ని క్యాలెండర్ రిలీజ్ చేసి మన జగన్ మాజీ ముఖ్యమంత్రి గారు ఇచ్చి చూపించారు. వీళ్ళు కూడా సూపర్ సిక్స్ అలాగే ఇస్తారని ప్రజల ఆశతో ఓటు వేశారు. మేము కూడా సమయం వాళ్ళకు వన్ ఒక సంవత్సరము అమలు చేస్తారనే ఉద్దేశంతో వెయిట్ చేశాము. ఈరోజు వాళ్ళు సూపర్ సిక్స్ అని ఒక సంవత్సరము అయింది అనేటువంటి ఒక కార్యక్రమం పెట్టుకొని మేము సూపర్ సిక్స్ ఏదైతే చెప్పామో అన్నీ అమలు పరిచామని ఇంటింటికి తిరిగేటువంటి ఇంటింటికి వచ్చి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ పథకాలు ఇచ్చారా లేదా అని కన్ఫర్మ్ చేసుకొని ఇచ్చింటే ఇచ్చినారని చెప్పాలా, లేదంటే లేదని చెప్పాలా, లేకుంటే ఎప్పుడు ఇస్తారని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాలా. వేరే డైవర్షన్ పాలిటిక్స్ మాదిరిగా మన ఎవరైతే ప్రతిపక్ష నేతలు ఉన్నారో వారి మీద అక్రమ కేసులు బనాయించడము, ఈ మధ్యనే మన వైస్ చైర్మన్ గారిని కూడా ఆయన ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తే ఈయన విమర్శిస్తున్నాడు, ఈయనకు లోకేష్ గారి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయాలనే ఉద్దేశంతో మొన్ననే అకారణంగా ఏ విధమైన ఆయన మీద అలిగేషన్ లేకుండా దాదాపుగా ఒక రోజంతా జైల్లో అది స్టేషన్లో పెట్టి సిఐ గారి విచారణ జరిగింది. ఈ కార్యక్రమాలకు వైఎస్ఆర్సీపీ ప్రభు పార్టీ ఎప్పుడూ వెనకాల వేయదు. అటువంటి ఎన్ని వచ్చినా తట్టుకునేటువంటి శక్తి మన వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఉంది. కాబట్టి ఇటువంటి అక్రమ కేసులు ఎన్ని పెట్టినా మనం ప్రజల పక్షాన్ని నిలబడతాము, ప్రజల కోసం పోరాటం చేస్తాము.
బుట్టా రేణుకమ్మ గారి నాయకత్వం, బుట్టా రేణుకమ్మ గారి నాయకత్వం, బుట్టా రేణుకమ్మ గారి నాయకత్వం.
మన ఎమ్మిగనూరు పట్టణం నందు మా ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక మేడం గారి ఆదేశాల మేరకు ఒకటి రెండు వార్డుల కార్యకర్తలతో, నాయకులతో, ఆ వార్డు సభ్యులతో, ఆ వార్డు ప్రజలతో బాబు ష్యూరిటీ మోసానికి గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో భాగంగా ఒకటి రెండు వార్డులలో ఉన్నటువంటి ఇళ్లలో ఇళ్లకు ప్రతి ఇంటికి వెళ్ళి బాబు ఇప్పుడు చేసిన పనులేంటి, అప్పుడు చేసిన మంచి, మేము జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి ఏంటి, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి చెడు ఏంటి అనే ఒక ఉద్దేశంతో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అని ఒక స్కానర్ తీసుకొచ్చి ఆ స్కానర్ ద్వారా ప్రతి ఇంటికి వెళ్తాం. ఆ ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలకు వారి మొబైల్లో తీసుకొని ఆ స్కాన్ చేస్తాం. ఆ స్కాన్లో ఉన్నటువంటి పథకాలు ఆ ఇంటికి ఏవైతే వచ్చినాయో ఆ స్కాన్ ద్వారా ప్రతి ఒక్క ఇంటికి అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమైతే పథకాలు ఇచ్చారో అవి కూడా ఆ స్కాన్లో ఉంటాయి. ఇప్పుడు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి హామీలు ఏవైతే రెండు వందల ఇరవై హామీలు ఉన్నాయో మరి అందులో ఇచ్చారా లేదా అనేది ప్రజల వద్దకు తీసుకెళ్తున్నాం. ఇచ్చింటే స్కాన్లో వారు ఇచ్చింటే వారు ఇచ్చిన పథకాలు కూడా అందులో ఉంటాయి. వారు ఇవ్వకుండా మోసం చేసేవి కూడా అందులో కనపడతాయి. కాబట్టి మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు మోసానికి గ్యారంటీ కాబట్టి ఆ మోసం గ్యారంటీ ఏ విధంగా చేస్తాడో అనే అందులో భాగంగానే ప్రతి ఇంటికి వెళ్ళి క్షేత్రస్థాయిలో ఆ యొక్క మోసాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్తున్నాం.
మన ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ శ్రీమతి బుట్టా రేణుకమ్మ గారి ఆదేశాల మేరకు ఒకటో వార్డు, రెండో వార్డు నందు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ఈ బాబు ష్యూరిటీ మోసం గ్యారెంటీ అనేటువంటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, వాళ్ళు ఎలక్షన్లలో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తాము, గత ప్రభుత్వం ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు నవరత్నాల్లో ఇచ్చారో వాటికన్నా మేలు మేలుగా మేము సూపర్ సూపర్ సిక్స్లో ఇస్తున్నాము. పెన్షన్ ఈ రోజు వరకు ఒక పెన్షను, అమ్మ ఒడి, ఒక గ్యాస్ సిలిండర్ అరాకొరిగా ఇస్తూ అన్నీ చేసామనేటువంటి కార్యక్రమం ప్రచారం చేస్తున్నారు. వారు సుపరిపాలన అనేటువంటి ఒక కార్యక్రమం తీసుకొని మేము సూపర్ సిక్స్ అన్ని ఇచ్చామని చెప్పే ఒక కార్యక్రమము ప్రజల్లో వెళ్తున్నారు. మేము అడుగుతున్నాము, మీరు ఇచ్చినటువంటి ఆరు సూపర్ సిక్స్లో ఎంతమందికి అమలు చేశారు? అర్హులందరికీ అమలు చేశారా లేదా? చేస్తే ఎన్ని చేశారు? ఎందుకు చేయలేదు అనేటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి మేము తలుపు తట్టి ఒక స్కాన్ బాబు గారు ఏదైతే ఇచ్చారో స్కామ్ చూపించి ద్వారా బాబు ఇచ్చినటువంటి హామీలు ఏమి, ఎంతవరకు ఇచ్చారు, మీకు ఏమి రాలేదు, గత ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసిందా లేదా, వాటి గత ప్రభుత్వాన్ని గత ప్రభుత్వం అన్నీ ఇచ్చాము, ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వము ఈ సూపర్ సిక్స్ ఎందుకు అమలు చేయలేదని ప్రజల ద్వారా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా సూపర్ సిక్స్ హామీలు అమలు చేయకుండా వా ఈరోజు మన ప్రతిపక్ష పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, అంటే ఒక్క ఎమ్మిగనూరు అనేటువంటి కాదు, అన్ని చోట్ల స్టేట్ మొత్తం మీద తప్పుడు కేసులు బనాయిస్తూ ఒక డైవర్షన్ పాలిటిక్స్ మన కూటమి ప్రభుత్వం చేస్తుంది. అందులో భాగంగానే మన ఎమ్మిగనూరులోనే ఈ మధ్యన ఒక మూడు రోజుల కింద మన వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ గారి పేరిట ఆయన మీద ఎటువంటి అలిగేషన్ లేదు, ఎటువంటి కేసు లేదు, కేవలము ప్రభుత్వాన్ని విమర్శించడం అనేటువంటి ఒకే ఒక కక్ష సాధింపు చర్యతో ఇద్దరు ఎస్ఐలు, నలుగురు కానిస్టేబుల్ వచ్చి మిమ్మల్ని సేగాన్ని పిలుస్తున్నారు, మిమ్మల్ని ఇన్వెస్టిగేషన్ చేయాలా రమ్మని చెప్పారు. వెళ్తే అక్కడ ఎటువంటి కేసు అనేటువంటి ఏం లేదు. ఊరికనే పిలిచి ఉదయం నుంచి ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి వరకు ఆయన కూర్చోబెట్టుకుని కక్ష సాధింపు చేశారు. ఏవంటే ఇవన్నీ మన వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలకు మనోబలం దెబ్బతినాలనే ఉద్దే ఒక ఉద్దేశంతో చేస్తున్నారు. కాబట్టి మనం ఎటువంటి తప్పు చేయలేదని ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం సిద్ధంగా ఉన్నామని.